నకిలీ పురుగుల మందులతో నష్టపోతున్నామని అరికెరకు చెందిన మామిడి రైతు మహాదేవ ఆవేదన వ్యక్తం చేశాడు. వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి స్పందన లేదని రైతు వాపోయాడు. తన 2 ఎకరాల మామిడి తోటకు నకిలీ పురుగు మందు పిచికారీ చేయడంతో పూత మొత్తం కాలిపోయిందని, ఆలూరులో నకిలీ పురుగు మందులు విక్రయిస్తూ మోసం చేస్తున్న దుకాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సుమారు 8 లక్షల రూపాయల పంట నష్టపోయానని, తనను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతు మహదేవ డిమాండ్ చేశారు.
తోటలో ఈ సంవత్సరం కాపు కోసం అని చెప్పేసి పలానా ఆలూరు గ్రామంలో ఉల్తిలింగేశ్వర అనే ఒక పెస్టిసైడ్స్ మందుల షాపులో మనం మా చిన్నాయన గారు ఈ మందులు తీసుకురావడం జరిగింది. ఆయన కాపు కోసం అని చెప్పేసి ఈ మందులు తెచ్చిన తర్వాత ఈ మందును ఈ మామిడి చెట్ల తోట మొత్తానికి స్ప్రే చేయంగా, ఆ స్ప్రే ద్వారా చేసినప్పుడు మామిడి తోటలో ఉన్నటువంటి పూత మొత్తం కూడా కాలిపోయి అలాగే ఆకులు అన్నీ కూడా కాలిపోవడం జరిగింది. ఎందుకంటే ఇది దాదాపు మేము చాలామందిని ఎంక్వైరీ చేస్తే, అంటే ఈయన అన్ఎడ్యుకేటెడ్ ఒక రైతు, చాలా రోజుల నుంచి చేస్తున్నాడు, ఏదైతే వాళ్ళు అంగట్లో ఇస్తే అవే తీసుకొని వచ్చి వాళ్ళు వాడడం జరిగింది. అదేవిధంగా 7 లక్షలు నష్టపోయి 7 లక్షల దిగుబడిని నష్టపోయిన ఈ రైతుకు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా నష్టపరిహారం అందించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఇలాంటి కల్తీ మందులు అమ్మే షాపులన్నింటినీ సీజ్ చేయాల్సిందిగా కోరుతున్నామండి.
ఈ మామిడి చెట్లకు మందు ఇచ్చినారు. ఆ మందు ఏమాత్రమో అంతా కాపంతా రాలిపోయింది. ఈ ప్రభుత్వం నాకు ఖండించి ఏదన్నా నాకు చేసి పెడితే బాగుంటుంది. నాకు 7 లక్షలు వచ్చే పంట కూడా 1 లక్ష రూపాయలు కూడా రావడం లేదు. లేదంటే ఈ పురుగుల మందే ఈ శరణము. ఇలా ఇలా జరిగింది. అట్లా చేసి నాకు ఖండించిన ప్రభుత్వము. ఈ పురుగుల మందు నాకు ప్రభుత్వం కరెక్ట్గా నష్టపరం అయింది. దీన్ని కట్టేయాల. ఎట్లా చేసి ఇది ఖండించకపోతే ఈ పురుగుల మందే నా శరణము. నా ఫ్యామిలీని కూడా నాకు కాపాడలేను.